ఓకే, స్పెషల్ స్టేటస్ కోసం మీరు కొంత పోరాడారు కాబట్టి అడుగుతున్నాను. మన మోడీ గారు మన రాష్ట్రానికి వస్తే గో బ్యాక్ గో బ్యాక్ అంటూ tdp ఒకటే కనిపించింది, మిగతా పార్టీలు ఎందుకు సార్ కనిపించలేదు?
అసలు గో బ్యాక్లు, నల్ల బిల్లులు, నల్ల బుడగలు, నల్ల దువ్వెనలు ఇవి కాదు కదా సార్ వ్యాపారం. నరేంద్ర మోడీతో నాలుగున్నర సంవత్సరాలు వ్యతిరేకించడం అన్నది ఎవరి నినాదం?
అంటే మినిమం వ్యతిరేకించడానికి కూడా రారా?
tdp నినాదం. నాలుగున్నర సంవత్సరాలుగా బీజేపీతో అంటగాగినటువంటి tdp మా అధ్యక్షులు ప్యాకేజీ వద్దు, స్టేటస్ ముద్దు అని చెప్పినప్పుడు pawan kalyan గారికి రాజకీయ జీవితం మీద కానీ రాజకీయ మీద కానీ అవగాహన లేదని చెప్తురాయే. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడకుండా స్పెషల్ స్టేటస్ బదులు ఇచ్చినటువంటి ప్యాకేజీ అది కేవలం పాచిపోయిన లడ్డూలు అని చెప్తే pawan kalyan అవగాహన లేదని చెప్పినటువంటి మగోళ్ళు, రాజకీయ దురంధరులు ఆ రోజు అర్ధరాత్రికి అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan సభ అనంతరం అరుణ్ జైట్లీ రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్లు ప్రత్యామ్నాయంగా మీకు ప్యాకేజీ రూపంలో ఇస్తున్నాం అంటే ఇదంతా అబద్ధం అని pawan kalyan గారు మొత్తుకుంటే, లే లేదు నాబార్డ్ నుంచి హడ్కో నుంచి కాకుండా స్పెషల్ పర్పస్ వెహికల్ లేకుండా కేంద్రం మనకి డైరెక్ట్గా జారీ చేస్తుంది, మనం IT హబ్బులు కట్టేసుకోవచ్చు, స్మార్ట్ సిటీలు కట్టేసుకోవచ్చు, దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే అరెస్ట్ చేస్తారన్నట్టు చెప్పినటువంటి వ్యక్తి ఎవరు సార్? chandrababu naidu గారు. ఇవాళ ఆయన అవకాశం రీత్యా ఆయన రాజకీయపరమైనటువంటి ప్రయాణంలో మిగతా అంశాల్లో ఫెయిల్ అయితే అది కనపడకుండా దాన్ని తీసుకెళ్ళి బీజేపీ మీద నెపం వేద్దామన్నటువంటి ఆయన స్వార్థ చింతనలో మేము కూడా భాగస్వాములే, ఆయన నల్లబొడగ కట్టుకున్నాడు కాబట్టి మేము ఎర్రబొడగ కట్టుకుని గోబ్యాక్ అని చెప్పాలా? Who will decide the fortune and the fighting aspect of any political party in Andhra Pradesh అని అడుగుతున్నా. Why will Chandrababu Naidu decide sir? మేము పోరాడినప్పుడేమో ఆయన రాడా? మా కార్యకర్తలు అరెస్ట్ చేయిస్తాడా? నన్ను చేత తీసుకెళ్ళి లోపల వేస్తాడు జైల్లో. ఆయన కుదిరినప్పుడు తాయితీగా రెండు వేల పద్దెనిమిదిలో నిద్రలేసి కళ్ళు తుడుచుకుని లే లే మోడీ మోసగాడని చెప్తే మేము మాడాలా? ఎంత మట్టి ఎంత నీళ్ళు పట్టుకొచ్చినప్పుడు నలభై ఆరు రకాలతో ఆయనకు అన్ని రకాల వంటకాలతో భోజనం వడ్డించినప్పుడు ఏమైంది chandrababu naidu గారు? ఆయన పిలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ pawan kalyan గారు కానీ అర్రే సీనియర్ మోస్ట్ లీడర్ పిలిచాడు ఆంధ్రాలో, మనం కాబట్టి వెళ్ళాలని చెప్పి కార్లు వేసుకుని కానవలు వేసుకుని వెళ్తారండి. He is in litmus test in front of people. Chandrababu Naidu గారు నాలక చపలత్వం కానీ రాజకీయపరమైనటువంటి అనైతికత కానీ ప్రజలందరూ గమనించారు. ఆయన కుదిరినప్పుడో మాట, కుదరినప్పుడో మాట. ఎవ్రీ వన్ is observe.
మరి మీరు అదే chandrababu naidu గారికి మీ పార్టీ ఎంతో కొంత సహాయం చేసింది. ఏపీ ప్రజలకు ఇవాళ ఎటువంటి న్యాయం జరిగిందండి? మీరు సహాయం చేయటం వల్ల ఏ న్యాయం జరిగింది? ఆయన సీఎం అవటం కాకుండా
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో నాడున్నటువంటి మన పరిస్థితులు ఏ ఫినాన్షియల్ హెడ్ ఎక్కడుందో మనకు తెలియదు.
అంటే అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంటుంది అంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టు మనం చెప్పాలా. ఒక నీటి వనరుల శాఖ ఎట్లా ఉంటుంది, ఒక ఆర్థిక శాఖ ఎట్లా ఉంటుంది, అప్పులు ఎట్లా ఉంటాయి, నియామకాలు ఎట్లా ఉంటాయి, నీళ్ళు ఎట్లా ఉంటాయి, నిధులు ఎట్లా ఉంటాయి, ఇట్లా భౌగోళికమైనటువంటి ప్రతి పరిస్థితులు అడ్మినిస్ట్రేషన్లో if I'm also chief minister I have to look into all these aspects. Pawan Kalyan గారు లాంటి వ్యక్తి ఆ రోజు పరిశీలించింది ఏమంటే రాష్ట్రం విడిపోయింది, నీళ్ళేంటో తెలియదు, నియామకాలంటో తెలియదు, నిధులేంటో తెలియదు, ఇలాంటి ఒక అనిశ్చితి కలిగినటువంటి పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన నాయకుడు ఉంటే ఆయన దీన్ని అన్నింటినీ చక్కదిద్ది సరళీకృతం చేస్తాడు. రెండుసార్లు ముఖ్యమంత్రి కింద వ్యవహరించినటువంటి వ్యక్తి మన పీపీఐలు ఏంటి, మన ఎలక్ట్రికల్ కండిషన్స్ ఏంటి, మన రాష్ట్రానికి ఉన్న వనరులు ఏంటి, ఒక కొత్త రాష్ట్రానికి కావాల్సినటువంటి క్యాపిటల్ నేపథ్యంలో ఆయన అనుభవం ఉపయోగపడుద్దని నమ్మిన మాట వాస్తవం. మేమే కాదు, మీరందరూ నమ్మారు. ఆయన ఆ మాటకి నిలబడలేదు. సొంత వర్గ ప్రయోజనాలే చూసుకున్నాడు, సొంత పార్టీ కార్యకర్తల ప్రయోజనాలే చూసుకున్నాడు. ఆయన అందరూ చెప్పిన chandrababu naidu లాగా ఉన్నాడు. What is wrong that day sir? Pawan Kalyan గారికి ఎంత అనుభవం ఉందో నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అనుభవం ఉంది. వాళ్ళిద్దరికంటే ఈయన బెటర్ అనుకునేటువంటి ప్రయత్నంలో మనం ముందరకు పోయినాం. ఆయన అదేదో తోక వంకరన్నట్టు అదే వ్యవహారంలో వ్యవహరించినాడు. ఆయన he he has gone back to make his rumours come true. ఆయన మీద ఉన్నటువంటి ఆ రకమైన ఆరోపణలు నిజమైనటువంటి విధానంలో పోయినాడు. ఎవరు మనకన్నీ తేటకలర్ కనపడుతున్నాయి. ఒక కాపు రిజర్వేషన్ మీరు తీసుకోండి, ఒక బీసీలుగా ఆయన ఇస్తానన్న కార్పొరేషన్లు మీరు తీసుకోండి, మహిళలకు డ్వాక్రా రుణాల సంబంధం మీరు తీసుకోండి, రైతు రుణమాఫీ మీరు తీసుకోండి. ఇవన్నీ కే పాల్ గారు కూడా చెప్తున్నారు కాబట్టి అవన్నీ ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పదలుచుకోవాలా? ప్రజలందరికీ రిపీటెడ్గా క్యాసెట్లో కనపడుతున్న అంశాలే sir. Every one is clear అని. అందుకే మేము యూటర్న్ తీసుకోవాలా యూటర్న్ తీసుకోవాలా, అరే మేము చెప్పినవి కూడా చేయకపోతే, మీకు సహకారంగా ఉన్న తర్వాత కూడా మీరు ఆ విధానాలు అవలంబించకపోతే, మీ మంత్రుల్ని ఎగదొలిపి ఎక్కడ pawan kalyan గారు క్రేజ్ వస్తుందని, pawan kalyan ఎవరో నాకు తెలియదని మీ సీనియర్ మంత్రులతో మీరు చెప్పిస్తే, pawan kalyan మమ్మల్ని గెలిపించాడని మీ ఎమ్మెల్యేతో మీరు చెప్పిస్తే, మీ దిక్కుమాల రాజకీయాన్ని సొంతం మేము కూర్చోవాలని అడుగుతున్నాం. We are very clear why we supported them, why we left them. ఎక్కడెక్కడ రాజకీయ ప్రయోజనాలు లేవు.
సార్, ఇవాళ డెవలప్మెంట్ అంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం మీకు కూడా తెలుసు. డెవలప్మెంట్ అనేది స్లోగా జరిగే ప్రాసెస్. అంటే chandrababu naidu గారు ఏం చేయలేదంటారా ఇప్పటివరకు?
నేను ఇప్పుడు భగవంతుడి దేవాలు ఇంకా నేను కార్యకర్త స్థాయిలో ఉన్నాను కానీ బట్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా నాకైతే ఏజ్కి మించిన ఎక్స్పీరియన్స్ అయితే భగవంతుడు ఇచ్చాడు. If someone can counter and explain me and this I get explain. Auditor general A G మనకి కాగ్ ఏం అక్షింతలేసిందండి? దుర్వినియోగం అవుతున్నటువంటి నిధులు రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది దాకా అరవై ఏడు శాతం అయితే వినియోగం అవుతున్నటువంటి నిధులు ఇరవై శాతం కూడా లేవు. మిగతా అన్ని మిస్లేనియస్ ఎక్స్పెండిచర్, అన్ప్లాన్డ్ ఎక్స్పెండిచర్ అని చెప్పింది. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఖజానాలో పన్నుల రూపేణా కానీ, అప్పుల రూపేణా కానీ, కేంద్ర సహకార రూపేణా కానీ జమ చేయబడ్డ ప్రతి వంద రూపాయల్లో అరవై ఏడు రూపాయలు దుర్వినియోగం జరుగుతూ ఉంటే అభివృద్ధి అనేటువంటిది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు కదా, స్లోగా వెళ్తుంది కదా అంటే అసలు పెట్టిన డబ్బులే ఇరవై రూపాయలు అయినప్పుడు అక్కడ స్లోగా కంటే నత్త నడకే నడుస్తుంది కదా సార్.
అరవై ఏడు రూపాయలు దుర్వినియోగం ఎట్లా జరుగుతుందని కాగ్లాండ్ సంస్థలు, అథెంటికేటెడ్ సంస్థలు అక్షంతలు వేసినప్పుడు వీళ్ళు పట్టుకుపోయి వీళ్ళ ఫోటో షూట్ల కోసం ఇరవై తొమ్మిది మందిని చంపేశారన్నప్పుడు, పుష్కరాలకు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారన్నప్పుడు, ధర్మ పోరాట దీక్షల మీద కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారన్నప్పుడు, పోలవరంలో అవినీతి జరుగుతుందన్నప్పుడు, రాష్ట్రం మొత్తంలో ప్రతి వంద రూపాయల్లో అరవై ఏడు రూపాయలు దుర్వినియోగం జరుగుతుందని రిపీటెడ్గా కేంద్రం రాష్ట్రానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు చెప్తా ఉంటే, ఇక మనం ఇలా రుద్దితే డెవలప్మెంట్ అవ్వదు కదా సార్ అంటే, అరే ఆడ చేసి చచ్చింది ఏమన్నా ఉంటే డెవలప్మెంట్ లేటన్నా కూడా మనం ఆ అగ్రి చేస్తాం. అసలు అది కాదు కదా సార్ ఇక్కడ context. Let us explain point to point clear to public what might have Chandrababu Naidu done or what we might have done if are in the position of Chandrababu Naidu garu. మేమేం చేద్దాం అంటే పారదర్శకమైన పరిపాలన అందిద్దాం, సమస్యలను ప్రయారిటీ బేసిస్ మీద చూద్దాం, తాత్కాలిక తాయిలాలకి స్వస్తి పలుకుదాం, ప్రజల్ని మభ్యపెట్టడానికి పేపర్లకి కన్ఫైన్ అయినటువంటి పరిపాలనా విధానం అయినటువంటి విధానం స్వస్తి పలుకుదాం, అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ని క్రిస్టల్ క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం, జన్మభూమి కమిటీలు పెట్టి పంచాయతీరాజ్ వ్యవస్థల్ని రద్దు చేయకపోదాం. గెలిచినటువంటిది ప్రజా ఓట్లతో పంచాయతీ ప్రెసిడెంట్లు అయితే వాళ్ళకి ఏ అధికారాలు లేకుండా చెక్ పవర్లు తీసేసి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ ఇన్వాల్వ్ చేయమని చెప్తా ఉంటే మీరు రాజ్యాంగ వ్యవస్థని అపహాస్యం చేసినట్టు కాదని అడుగుతున్నా. ఇవాళ పంచాయతీ ప్రెసిడెంట్లకి అధికారం ఉందని అడుగుతున్నా. వాళ్ళు అక్కడ బల్లలు వేయించుకోవాలన్నా జన్మభూమి కమిటీ వాళ్ళు సంతకం పెట్టాలి అంటే పంచాయతీ ప్రెసిడెంట్లు దేనికి, జెడ్పీటీసీలు దేనికి, ఎంపీటీసీలు దేనికి? అందుకని we have clear idea what he could have done, what he haven't done, and we are very clear on this.
Sir, ఇవాళ pawan kalyan గారంటే ఒక నాయకుడిగా కాకుండా సినిమా స్టార్లానే చూస్తున్నారు. అది అది మీరు ఒప్పుకుంటారా?
ఒక సినిమా యాక్టర్ని ఎన్నిసార్లు మీకు చూడబుద్ధి అవుతుంది? వ్యక్తిగతంగా చెప్పండి సార్. ఓసారి ఊరెళ్ళు చూసినారు, ఓ సెల్ఫీ దిగినారు, రెండోసారి ఆ ఊరెళ్ళు చూసినారు, మళ్ళీ సెల్ఫీ దిగినారు, మూడోసారి కార్లు ఈడ్చుకుంటా మీ జీవనోపాధి మీ రెక్కల కష్టాన్ని వదిలేసి ఆయన చూడడానికి పోతారా? నాలుగోసారి పోతారా? ఐదోసారి పోతారా? pawan kalyan గారు గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో గుంటూరులో కానీ, కాకినాడలో కానీ, రాజమండ్రిలో కానీ, వైజాగ్లో కానీ, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఇంక్లూడింగ్ అనంతపూర్, రాయలసీమలతో సహా మూడు నుంచి నాలుగు పర్యటనలు రిపీటెడ్ చేసినారు సార్. ఇవాళ మనం మాట్లాడుకుంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర pawan kalyan గారు వెళ్ళే టైం ఉందే రెండు నుంచి మూడు పర్యాలు అదే ప్రాంతంలో పర్యటించినారు సార్. ఈస్ట్ గోదావరిలో నాలుగు పర్యాలు పర్యటించినారు. అయినా పదిహేను లక్షల మంది వస్తున్నారంటే ఇక ఇప్పుడు ఆయన ఏదో లెదర్ జీన్స్ లెదర్ జాకెట్ వేసుకుని హార్లీ డేవిడ్సన్ బండి మీద వెళ్తున్నట్టు look at my face and the mirror అని జుట్టు దూకుని వెళ్తున్నట్టు చెప్తా ఉంటే ఏం చెప్తాం సార్? ఆయన సినిమా యాక్టర్లా పోతుంది కదా సార్, గడ్డం పెంచుకుని బక్క చిక్కిపోయి పంచి కండువాలోకి వచ్చేసి అన్ని రకాల మేకప్లు దూరంగా ఉండి నేను సామాన్యంగా మీ మధ్యలో జీవితాన్ని వచ్చినటువంటి వ్యక్తిని పదే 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 చూడడానికి వస్తున్నారంటే అది కేవలం అతని వ్యక్తిత్వం మీద ఆకర్షణ కాదంటారా? వ్యక్తి మీద ఆకర్షణ అంటారా? మీరు చెప్పండి పోనీ. Is it really possible? మిమ్మల్ని నన్ను మనిద్దరం కూడా సినిమాల్లో యాక్ట్ చేసి పొరపాటు నాలుగైదు సినిమాలు బ్లాక్ బస్టర్లు వచ్చినాయి అనుకోండి, ఎన్నిసార్లు చూస్తారు సార్? వ్యక్తి పట్ల ఉండే ఆకర్షణ వేరు, వ్యక్తిత్వం పట్ల ఉండే ఆకర్షణ వేరు. వ్యక్తి పట్ల ఉండేటువంటి ఆకర్షణ యవ్వనం కరిగిపోగానే, తెల్లంటికలు రాగానే, రూపు మాసిపోగానే పోతుంది సార్. వ్యక్తిత్వం పట్ల ఆకర్షణ చాలా ఇంపార్టెంట్. ప్రజలు అతన్ని చాలా కోల్పోయి మా మధ్యలోకి వచ్చాడనే క్లారిటీలు అయితే ఉన్నారు సార్. చాలా సుఖవంతమైన జీవితం వదులుకుని వచ్చాడనేటువంటి క్లియర్ క్రిస్టల్ క్లారిటీలు అయితే ఉన్నారు sir. Just like that ad ఈ మధ్యన ఒక ప్రముఖ యాక్టర్ ఆయన యాడ్ సైన్ చేస్తే యాభై ఐదు కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చారు సార్. అట్లాంటి యాడ్లు pawan kalyan గారు సుమారు ఐదు ఆరు చేదురు సార్. నేను ఏదో అతిశయోక్తిగా యాభై వంద మా నాయకుడు చేదురు పదివేల ఇరవై వేల కోట్లు వద్దా అంటున్నా. ఈ రాజకీయాల్లో పడే కష్టం ఏమీ లేకుండా కూడా బెంట్లీలు, బిఎండబ్ల్యూ, రోల్స్ రాయల్స్లో తిరుగుతా కూడా హాయిగా సుఖంగా బతికేటువంటి పరిస్థితి అయితే మా నాయకుడికి అయితే ఉంది సార్. ఇది inevitable circumstance and every every one have to understand it. He is a super star. ఫ్లాపులు ఆరేడు ఫ్లాపుల తర్వాత కూడా భయంకరమైన ఓపెనింగ్ ఉన్నటువంటి సూపర్ స్టార్. ఇది మనం అగ్రీ చేయాల్సిన విషయం. అతను హాయిగా ఇంకో పది పదిహేను సినిమాలు ఆడతా పాడతా చేసుకున్నా, పది పదిహేను యాడ్లు ఇంటర్నేషనల్ యాడ్లు చేసుకున్నా ఎక్కడికి నాలుగైదు వేలు కోట్లు అయితే పోస్తాం. పెద్ద చిల్లర లెక్క అయితే చెప్పట్లా. ఈ రాజకీయాల్లోకి వచ్చి ప్రాబబిలిటీ చూసి నెగ్గుతామో నెగ్గమో తెలియనటువంటి పరిస్థితుల్లో ప్రత్యర్థులంత బలమైన తెలిసి ఇక్కడ నిలబడి కలబడి ఎంత దౌర్భాగ్య దాష్టిక స్థితిలో ఇంట్లో ఆడవాళ్ళ గురించి తల్లుల గురించి కూడా తిట్టించుకుని ఇంకా ఉండాల్సినటువంటి అవసరం అయితే మీరు చెప్పినటువంటి సినిమా స్టార్కి అయితే లేదు. ఇంక దీన్ని ఇంకెవరైనా విశ్లేషిస్తామో దీంట్లో ఇంకేదో లోతుకి వెళ్తామంటే మేము తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్.